Thank you.

चालू से चालू पर हे हे साइड को तुम छोड़ दो वाला 1 2 हे हे चेक हे कॉल अप हे गेट वेंटरी हम लोग चेक 1 2 हे कॉल अप 10 फॉर सेम चेक हे 2 ठीक है बोलो बिल्ड पर चेक हे कॉल अप 도 어? ప్రధానమంత్రి గారి పర్యటన ఏర్పాటు నిమిత్తం రెండవ తేదీ గౌరవమైన భారత ప్రధాని గారు వస్తున్నారు దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ ఆల్మోస్ట్ అధికారులు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేశారు కేవలం ఫైనల్ టచ్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి అది కూడా ఇవాళ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ కంప్లీట్ చేసే విధంగా చేశారు ఇప్పుడు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ నిన్న ఈవినింగ్ యాక్చువల్గా కూర్చొని దాని మీద డిస్కస్ చేసి వాళ్ళకి సూచనలు ఇచ్చారు ఇప్పుడు కూడా మార్నింగ్ యాక్చువల్ కూర్చొని అధికారులు యాక్చువల్గా వాళ్ళతో రివ్యూ చేసి కొన్ని సూచనలు కూడా చేశారు ఆ సూచనలను ఇంప్లిమెంట్ చేయమన్నారు ఈ విధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకి ప్రధానమంత్రి రావటం వారి చేతుల మీద ఈ ప్రారంభ కార్యక్రమం జరగటం జరుగుతుంది దీనికైతే ఇది రాజధాని ఒకరిది కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలది అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా అన్ని జిల్లాల నుంచి అన్ని మండల నుంచి యాక్చువల్గా ప్రజలు చేతుడిగా చేయండి ప్రతి కాన్ఫిడెన్స్ ఆదేశించడం దాని మీద వారే స్వయంగా అమరావతి రాజధానిలో ఉండే ఈ క్యాపిటల్ సిటీలో ఉండే ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలను స్వయంగా ఇన్వైట్ చేయాలని ఒక్కొక్క విలేజ్ నుంచి నలుగురు ఐదు రైతులు పిలిపించుకున్నారు పిలిపించాం దాదాపు నూట యాభై మంది రైతులతో రెండు గంటల సేపు ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళందరూ కూడా చెప్పారు నా తరఫున మీరందరూ ఊర్లోకి పోయి ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉండే లక్ష మంది ప్రజల్ని ఇన్వైట్ చేయండి నేనే స్వయంగా ఇన్వైట్ చేస్తున్నట్టుగా అంటే ముఖ్యమంత్రి గారు రైతులు అంటే వాళ్ళు త్యాగం చేసి కేవలం యాభై నాలుగు యాభై రోజుల్లో ముప్పై నాలుగు ఎకరాలు ఇచ్చారు అందుకని ముఖ్యమంత్రి గారు స్వయంగా వాళ్ళని పిలిచి యాక్చువల్గా ఇన్వైట్ చేయడం జరిగింది అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేస్తున్నారు ఇది ఒకరి కార్యక్రమం కాదు అందరి కార్యక్రమం రాష్ట్రం యొక్క ప్రజల యొక్క ఆర్థిక స్థితిని మార్చే రాజధాని అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నారు అంటే యాక్చువల్గా రోడ్ షో అంటే యాక్చువల్గా ఓపెన్ రోడ్ షో లేదండి ప్రధానమంత్రి గారు హెలికాప్టర్ వచ్చిన తర్వాత రెండు పక్కల మనుషులు ఉంటాయి అయితే ఆయన క్లోజ్డ్ కార్లో నుంచి ముందుకు పోవడం జరుగుతుంది సెక్యూరిటీ యాంగిల్లో క్లైమేట్ కూడా తీసుకుంటే నిన్నటి వరకు చాలా చాలా హాట్గా ఉండింది ఎనిమిది గంటల తర్వాత అసలు ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు అయితే వరుణ దేవుడు కూడా కరణిస్తున్నాడు గంటలైనా హ్యాపీగా ఉంటాడు ఇరవై సెక్షల్గా చాలా ఉంది రేపు కూడా ఇలాగే ఉంటుందని వరుణ దేవుడి ఆశిస్తాడు ఆశ్రయిస్తాడని కోరుకుంటాడు ఎవరైనా పిలవాలో వాళ్ళందరినీ ప్రోటోకాల్ వాళ్ళు పిలిచారు దానికి ఒకటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం ఎవరినైతే పిలవాలో ఆ సిస్టమ్ ప్రకారం గమని చెప్పి వాళ్ళు ఆ పనిచేస్తున్నారు